యాస్మెని స్కూల్కి వెళ్ళకండి, స్కూల్కి వెళ్ళకండి. నేను పనుల నుంచి వచ్చాక జంగారెడ్డిగూడెం హాస్పిటల్కి వెళ్దాం, అర్థమైందా? స్కూల్కి వెళ్ళకండి, ఇద్దరు వెళ్ళకండి. నేను మధ్యాహ్నం అతనితోటే.
నాకు మొన్న ఎలక్షన్ హాస్పిటల్
నీ గురించి కాదు, అక్కకే చెవి నొప్పి వచ్చేస్తుందంట. మొన్న డాక్టర్ గారింటికి తీసుకెళ్ళాను కానీ తగ్గుతలే. ఓసారి ENT స్పెషలిస్ట్కి చూపించామంటే ఏంటన్నా తెలిసిపోద్ది.
సరిగ్గా మూత చూడండి అక్కడ.
మన
చూడమ్మా.
పొలం వచ్చేసిన తర్వాత నేను చేసే పని ఏమిటంటే, నేను నేను పామర మొక్కలకి ఇలాగ చెరిపాను కదండి, గడ్డి గట్ట లేకుండా. ఇంకా మూడు సాళ్ళు ఉన్నాయి, ఇటువంటి సాళ్ళు మూడు సాళ్ళు ఉన్నాయి. ఆ మూడు సాళ్ళు చేసేసేసి, ఇదిగోండి పార, ఆ మూడు సాళ్ళు చేసిన తర్వాత గేదెలకి ఆవులకి చొప్ప కొయ్యాలి. చొప్ప అంటే ఇక్కడ కాదు, అదిగోండి అది ఆ కొబ్బరి చెట్ల పక్కన మొక్కజొన్న చేను ఉంది. చొప్ప కొయ్యడానికి వచ్చేసింది. ఆ చొప్ప కోసి గేదెలకి అక్కడ వేసి అప్పుడు నేను ఊరు వెళ్ళాలి కాబట్టి ఇంటికైతే వెళ్ళి వెళ్ళిపోతాను.
పామాయిల్ మొక్కలకి మొత్తం చేనంతా పళ్ళెలు అయితే చేశానండి. పళ్ళెలు చేసిన తర్వాత నేను గేదెలకి ఆవులకి ఇదిగోండి చొప్ప చొప్ప అయితే కొయ్యాలి. చొప్ప కోద్దామని కట్టు కూడా తెచ్చుకున్నాను. చొప్ప పదిన్నర దాకా చొప్ప కోసి పదిన్నర దాకా చొప్ప కోసి అక్కడ వేసి పదకొండింటికల్లా నేను ఇంటికైతే వెళ్ళాలి, ఊరు వెళ్ళాలి కదా. మళ్ళీ అక్కడ తొమ్మిది గంటలకి కరెంట్ వద్దండి. పాలేరు ఉన్నాడు, గేదెలను కట్టేస్తున్నాడు. పాలేరు ఏం చేస్తాడంటే మొక్కజొన్న చేలో తడేడతాడు. నేను పదిన్నర దాకా చొప్ప కోసి అన్నం తిని మళ్ళీ ఆ పాలేరుని నేను అన్నానికి పంపాలి. అన్నానికి పంపి అంటే తను అన్నం తినేదాకా నేను తడేడతాను. తను అన్నం తినేసిన తర్వాత వచ్చి నన్ను పంపిస్తాడు. అప్పుడు నేను పదకొండు గంటలకి ఇంటికైతే వెళ్తాను. ప్రస్తుతానికి నేను చొప్ప అయితే కోస్తున్నాను. గేదెలకి ఆవులకి చొప్ప అయితే కోసి అక్కడ పామెల తోటలు వేసానండి. ఇప్పుడు కిందకి నీళ్ళు వెళ్తున్నాయి కదా, సురేష్ మొక్కజొన్న చేనుకి తడేడుతున్నాడు. ఇప్పుడు నేను ఇప్పుడు నేను వెళ్ళి ఆ తడి పెడతాను. సురేష్ వచ్చి అన్నం అయితే తింటాడు.
అదిగోండి మా ఇల్లు, ఆ కాపాడేదే మా ఇల్లు. మా ఇంటి ముందే నేను రోజు పనిలోకి వచ్చేది. ఇలా అన్నదంట వెళ్ళి అన్నం తినరా వెళ్ళి బేగెళ్ళి వెళ్ళి పట్టేసింది అదే.
ఇప్పుడే మళ్ళీ
ఇప్పుడే మళ్ళీ సరే వెళ్ళు బేగ రావా? ఇప్పుడే కట్టావు కన్నం. సరే
ఇంకోసారి ఆ దగ్గరికి వెళ్ళి చూస్తాం డబ్బులు.
అలాగే అలాగే అలాగే. సత్యవతి దా, ఇగో పిల్లలేరే
పిల్లలు కొట్టుడికి ఇలా కొప్పలు కొనుక్కుందాం.
బయటికి రా. ఇగో నేను పనిలోకి వెళ్తున్నాను కదా, యాస్మిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలని కూలి పని డబ్బులు అడిగాను, ఇచ్చారు. జాగ్రత్త పెట్టి బేగ మీరు బయలుదేరండి, నేను స్నానం చేసేస్తాను. ఏం కూరండి?
చారు బంగాళదుంప.
సరే బేగ అవనే. పిల్లలు మన ఛానల్ పేరు ఏం పేరమ్మా?
సత్యవతి వీడియోస్ అమెన్.
తలుపులేసానా?
వేసి హాయ్ అండి. మనకి ఎవరికన్నా జ్వరం వచ్చిందనుకోండి, మనం లోకల్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, మనకి ఇంజక్షన్లు ట్యాబ్లెట్లు ఇస్తారు, తగ్గిపోద్ది. కానీ మళ్ళీ మూడో రోజున వచ్చేద్ది. అప్పుడు మనకి ఏమనిపిద్ది అంటే జ్వరం తగ్గినట్టు తగ్గి మళ్ళీ వచ్చింది, ఆగ మాట్లాడుకో, జ్వరం తగ్గినట్టు తగ్గి మళ్ళీ వచ్చింది ఏంటని మళ్ళీ మనం వెళ్ళి బ్లడ్ టెస్ట్ గట్టా చేయించుకుని ఆ రిపోర్ట్ గట్టా చూస్తాం కదా, అప్పుడు మనకు తెలుస్తుంది, ఓహో మనకు వచ్చింది మామూలు జ్వరం కాదు, అందుకే మనకు తగ్గలేదని చెప్పి అప్పుడు మనం ఆ రిపోర్ట్కి తగ్గట్టు మందులు అయితే వాడతాం కదా.
అతప్పుడు
సేమ్ యాస్మినికి కూడా అలాగే జరిగిందండి. మొన్న మామూలు చెవిపోటే కదా అనుకుని లోకల్ డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళాను. ఆయన గారు కూడా మామూలు చెవిపోటే అని ట్యాబ్లెట్లు అరుగులు ఇచ్చారు.
లక్ష్మణి
తగ్గినట్టే తగ్గి మళ్ళీ నొప్పి వస్తుంది అంటుంది యాస్మిని. అయితే నాకు అప్పుడు అనిపించింది, యాస్మినికి మామూలు చెవిపోటు అయితే కాదు, ఒకసారి జంగారెడ్డిగూడెం హాస్పిటల్కి తీసుకెళ్ళి ENT స్పెషలిస్ట్కి చూపిస్తే మనకి ఏంటన్నా తెలిసిపోద్దని ఈరోజు నేను యాస్మెని జంగారెడ్డిగూడెం అయితే తీసుకెళ్తున్నాను.
నీ జోలే
జోళ్ళయ్యే జో నావి బయట ఉంటాయి నావి. సరే మొత్తం అన్నీ జాగ్రత్తగా తలుపులు, అర్థమైందా? నా చెప్పులు బయటే ఉంటాయి, నేను తీసుకుంటానుగా.
నడవండి తల్లి.
లాగాను దా తాళం చేయి.
లక్ష్మణి
పిల్లకి మళ్ళీ బ్యాగ్ ఎందుకే?
సరిగా బ్యాగ్ ఎందుకమ్మా
ఇందా అయిందా?
ఇంటి దగ్గర పెట్టేస్తానేది?
ఉన్నాడు.
ఏదో ఫంక్షన్కి వెళ్ళినట్టు బ్యాగ్లో కళ్ళజోళ్ళు.
ఏం ఏదైనా అంటే మళ్ళీ ఏడుతున్నారు వేసుకొని.
ఆటో వస్తుంది, ఆటో వస్తుంది, ఆటో వస్తుంది, ఆటో వస్తుంది.
అన్నా ఏనా ఏదో అదే అదే.